Congress ప్రభుత్వం చేపట్టిన బీసీ కులగణన సరిగ్గా జరగలేదని విమర్శలు చేశారు బీఆర్ఎస్ MLC Kavitha. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరిలోనూ ఇదే అభిప్రాయం ఉందన్నారు. అన్ని కుల సంఘాలు, రాజకీయ పక్షాలు ప్రతి ఒక్కరూ కూడా ఇదే మాట చెబుతున్నారన్నారు. కేసీఆర్ హయాంలో తాము చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వే ఒక్కరోజులోనే విజయవంతం చేశామని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు.
ఉద్యమాలకు తల ఒగ్గి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం డెడికేటెడ్ బీసీ కమిషన్ వేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వం సర్వే చేయించడం జరిగింది. దానికి ప్రభుత్వం చెప్పినటువంటి సాకు ఏంటిది? ప్లానింగ్ డిపార్ట్మెంట్ దగ్గర మాత్రమే మనుషులు ఉన్నారు, మెన్ అండ్ మెషినరీ ఉన్నారు కాబట్టి ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి సర్వే చేసినట్టు చెప్పింది. కానీ ఆ సర్వే ఇవాళ ప్రతి ఒక్కరి మనసులలో ఉన్నటువంటి విషయం సరిగ్గా జరగలేదనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉన్నది. ఇది నేను చెప్తున్నది కాదు, అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పక్షాలు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నటువంటి మాట.